హలో ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ఎగ్ రోల్ చూస్తున్నాము, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియో మర్చిపోకుండా. బ్రదర్ అయితే ఆనియన్స్ కట్ చేస్తున్నాడు. ఎగ్ రోల్ అనేది చాలా సింపుల్ అయిన రెసిపీ, మీరు ఇంట్లో కూడా ట్రై చేయొచ్చు అనమాట. ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు అర్థమవుతుంది మీకు. ఈ వీడియో నేను చాలా కష్టపడాను, దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీళ్ళ దగ్గర అయితే చికెన్ రోల్ ఉంది, అట్లాగే డబుల్ ఎగ్ చికెన్ రోల్ ఉంది, అట్లాగే గోబీ రోల్ ఉందన్నమాట. మీరు చూడవచ్చు, ఏడైతే రోజుకి ఒక వెయ్యి ఎగ్ రోల్స్ అయితే తయారు చేస్తారనమాట వీళ్ళైతే. కింద చూసినట్టయితే అంతా తయారు చేసుకున్న గోబీ అట్లాగే చికెన్ కబాబ్ లాగా వేసేస్తారు ఫ్రై చేసి, అవైతే ఎగ్ రోల్లో పెట్టించేదానికి ముందుగానే ప్రిపరేషన్ చేసుకున్నారు. మనమైతే ఇప్పుడు ఎగ్ రోల్ చూద్దాం ఎట్లా చేస్తాడో. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, వీడియో అయితే చూడండి స్టార్ట్ అయిపోయింది అనమాట ఎగ్ రోల్ చేసేది.
वीडियो बना के वायरल कर दो।
మైదా.
हाँ मैदा
హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఎగ్ రోల్ దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. పిల్లోడు అయితే ఎగ్ రోల్ చేస్తున్నాడు, యాభై రూపాయలు ఎగ్ రోలు. అది వచ్చి మైదా పిండి అనమాట. చపాతీలా చేస్తాడు ఫస్ట్ అయితే. అక్కడ ఆనియన్స్ ఉంది, అట్లా ఇక్కడ ఎగ్స్ పెట్టుకున్నారు, అక్కడైతే సాసులు ఉన్నాయి.
ये बना रहे हैं।
ఫస్ట్ బోని వచ్చి మనమే అనమాట. ఎగ్ రోల్ అయితే చూసినట్టయితే మీరు చాలా చక్కగా చేసినాడు, సర్కిల్ బాగా వచ్చింది. బ్రో ఆప్కా నామ్?
व्यूज आपका। मेरा नाम है मनोहर।
మనోహర్.
हाँ
బ్రదర్ పేరు వచ్చి మనోహర్ అనమాట. ఎగ్ చపాతీలా చేసింది అయితే దీనిపైన వేసినాడు పెనం పైన. చాలా పెద్దది. ఇక్కడైతే మీరు ప్రైజెస్ కూడా చూడొచ్చు.
यूट्यूब बनाता भैया। अच्छा भैया मिल गया मेरे को।
చేతులు బాగా క్లీన్ చేసుకుంటున్నాడు అనమాట.
कितना मिल अभी कितना गया टोटल? एक हजार गया।
మైదా పిండి అయితే చపాతీని అయితే ఇప్పుడు దీనిపైన ఇప్పుడు సాల్ట్ వేసినాడు, నూనె అనమాట. అక్కడ నూనె ఉంది, నూనె వేసినాడు. సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఫస్ట్ బోని మనమే అనమాట. నూనె అయితే హీట్ ఎక్కుతా ఉంది. ఇప్పుడైతే ఈ మైదా చపాతీలా చేసింది దీనిపైన వేసి తిప్పుతున్నాడు రౌండ్గా. ఎగ్ అయితే వేస్తున్నాడు. ఇది వచ్చి single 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 egg roll కాబట్టి యాభై రూపాయలు, డబుల్ అయితే ఎనభై రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఎయిటీ రూపీస్ కదా బ్రో డబుల్ ఎగ్ అయితే. ఇంకోటి కూడా వేస్తున్నాడు,
డబుల్ ఎగ్ రోల్ వచ్చి అరవై రూపాయలే అనమాట.
డ్యాన్స్ వేస్తుంది ఎగ్ అయితే ఇప్పుడు. అబ్బబ్బా, లైకులు కొట్టాలా దీనికి మీరన్నా. ఇప్పుడు ఇంకో పక్క తిప్పినాడు అనమాట. బాగా ప్రెస్ చేస్తున్నాడు.
ఇది వచ్చి మైదా ఆమ్లెట్ లాగా ఉంది చూసేదానికి. షాప్ వచ్చి ఇక్కడే ఉంది, అడ్రస్ తెలిస్తే మీరు కనుక్కోండి. దానిపైన అయితే ఇప్పుడు ఆనియన్స్ వేసినాడు. Onions, sauce, chilli sauce, chilli sauce, tomato sauce, tomato ketchup, next mayonnaise. Egg roll అయితే రెడీ అయిపోయిందబ్బా.
कुछ नहीं।
पनीर तनीर सब फ्राई कर लेली। दही डाल ली के।
हाँ।
हाँ, तड़का दही डाल डाली ना।
हाँ हाँ, भेज यहाँ पे दुकान।
ఎగ్ రోల్ అయితే బాగుంది అనమాట, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు ఇంట్లో కూడా ట్రై చేయొచ్చు, చాలా సింపుల్ అయిన రెసిపీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి మరిన్ని స్ట్రీట్ వీడియోస్ కోసం. నేను మీ Gnana vlogs.